మా గురువు గారు మార్గదర్శకులు డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య గారు రచించినటువంటి నెరసు మెర పుస్తకావిష్కరణకు విచ్చేసి వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి కవులు, రచయితలు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, పెద్దలందరూ, అలాగే నాతోటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మచ్చ దేవేంద్రన్న రాసిన ఈ మధ్యకాలంలో రాసిన పాట ఫేస్బుక్లో చూసి నిన్న నైటే రాసుకున్నాను. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతుంది రారా. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతుంది రారా. భూత వర్తమాన భవిష్యత్తు తెలిసిన బౌద్ధ నాగార్జుని తత్వాన్ని విన్నది. సమ్మక్క సారక్క రాణి రుద్రమ్మల కత్తుల యుద్ధాన్ని కనులారా చూసింది. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న పాట పల్లె ప్రపంచాన్ని పోరులో నడిపింది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతా ఉంది రారా. బ్రాహ్మణవాదపు మోసాలు తెలుపుతూ పోతులూరి పీఠమే పోటులూరు పీఠమే ఈడ వెలిసింది. వేమన పద్యాల తర్కాన్ని వింటూనే శివసాగరు కలము శివమెత్తి దూకింది. వెండి తెరణ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ శ్రీశ్రీ రచనతో పులకించిపోయింది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతా ఉంది రారా. పెరియారు ప్రేమగా చూసుకున్న నేల, అన్నా దురయ్యాటలాడి పెరిగిన నేల, కరుణానిధి కలము కవిత తల్లిన నేల, దళపతి స్టాలిను దండు గట్టిన నేల, అమ్మ జయలలితను ఆదరించింది, తలైవారు తిరుమాను తల మీద మోసింది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతా ఉంది రారా. టిప్పు సుల్తానులో గొప్పను వెతికింది, సామాజిక న్యాయం అంటేను తెలిపింది. అలలయ్య కావ్యాల భావాన్ని వివరించి అక్క మహాదేవి ఆశీర్వదించింది. బసవేశ్వరుడయ్యి పరిగీసి నిలిచింది, శ్రీకృష్ణదేవరాలయ కీర్తి పెంచింది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతా ఉంది రారా.
శూద్రుడు శివాజీనే ఛత్రపతి చేసి మహారాష్ట్ర మట్టి మాణిక్యాలిచ్చింది. సాహును పూలేను సంఖాన మోసింది, సావిత్రి మాత ఈ చదువు నేర్పించింది. సకల జీవజాతి నుదుట రాతను మార్చ అంబేద్కర్ అయ్యను ఫలకాను కన్నది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. గుడులు కాదు మాకు బడులు కావాలంటూ నారాయణ గురువు నోట నినదందించి, ఆత్మగౌరవం అంటే అర్థాన్ని చూపించి నంగేలి మాతేమో నెత్తుట ఒరిగింది. అయ్యంకారి రూపు రేఖల్ని స్మరిస్తూ యజ్ఞాన శిఖరమై కేరళ ఎదిగింది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతా ఉంది రారా. పచ్చని పచ్చిక ఎద పెంచుకుంటది, త్యాగాలకే తనువు నిలువు నర్పిస్తది. అడుగడుగు మరణాలనే చవి చూస్తది, వీరుల్ని విప్లవ జెండ మోపిస్తది. దండకారణ్యమై దడిగట్టుకున్నది, ఛత్తీస్గఢ్ గుండె గాయపడుతున్నది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతా ఉంది రారా. గాయాలే గేయంగా పాటల్ని పాడుదాం, ప్రజాపోరు బాటలైతుగా నడుపుదాం. దక్షిణాది వేల హక్కుల్ని హరించే ఉత్తరాది శక్తి యుక్తుల్ని కూల్చుదాం. ద్రవిడ భాషలు గుండె నిండా నింపుకొని హిందీతో జరగటి ఇబ్బంది చెప్పుదాం. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతా ఉంది రారా. గల్లీ గల్లీ నుండి దండు వట్టి కలిసి దండోర వేద్దాము లేరా, ఢిల్లీ చుట్టుముట్టు దక్షిణాది హక్కు సాధించుకుందాము రారా. ఢిల్లీ చుట్టుముట్టు దక్షిణాది హక్కు సాధించుకుందాము రారా, సాధించుకుందాము రారా. Thank you sir.